దేవాయజ్ఞపదన్వద పాశోగం సచ్చాగ్రే వాయవ్యాన్ అరణ్య హరి ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే పాపశనో పదంతి సా నో మంద్రేశాదేనుర్వాఘామనుపశుష్టుదైతుః. హరిః నమః.
తీయగ్గ
స్ఫుతే సకల కళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తజగంబికం శరణం వ్రజామి. యోరావృణీమహే గాతుం యజ్ఞాయ నిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే చంచత్ సహస్రశీర్షా పురుషః సహస్రాక్షాత్ సహస్రవృత్వా అత్యత్తిష్ఠదశాంగులం పురుష ఏభేదకం సర్వం యద్భూతం క్రమాత్ శాసనానశనే అభి తస్మాదంధాకం సజజ్రే తస్మాజ్జాతజాయత ఏకే చోదయత గావో హజజ్రే
కొంచెం చిన్న డిఎఫ్ఓ గారు కొంచెం సార్ ఇక్కడ, సార్ ఇక్కడ
తస్మాజ్జజ్ఞ సర్వతః రుచः సామాని జజ్రే ఛందాగుం సజజ్రే తస్మాజ్జాతజాయత.
కొంచెం జరగనా రెడ్ అన్న వదినారు, కొంచెం
కానీ సిఎస్ గారు ఫస్ట్ అదే అడిగారు అప్పుడు వర్క్
శాంతాకారం
జరగండి,
ప్రపోజల్.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
వెనక జరగ, కొంచెం జరగండి సార్ ఇక్కడ కొంచెం జరగండి, ఒక్క నిమిషం.
మీ కౌన్సిలర్ అమ్మా మా చెల్లె. మరి మైక్ ఇస్తే డిఎఫ్ గారు మాట్లాడి
నువ్వు బండి రెడీ అయిపో.
ప్రొద్దున్న నుంచి చెప్తున్నా నేను వచ్చి ప్రొద్దున్న నుంచి వీళ్ళకి చెప్తున్నా.
మీ ఊరికి ఎంత అందాన 500.
ఇటు ఇటు
ఏంటిదమ్మా?
సార్ కొంచెం సైడ్కు
సరే ఏ పని చేసినప్పుడే కదా ఇవన్నీ అయ్యేటి, పని చేయని వాడికి ఏముండదు.
సరిపోతుంది. తర్వాత కొంచెం సైడ్కు ఉండండి, అటు సైడ్ అయినా సైడ్ అయినా. ఓకే కరెక్ట్ చూడు, వీడియో బుక్ తీసుకుంటా వీడియో
అంతా చేస్తున్నా. ఇంకా చాలా ఉంది చేసేది.
కొంచెం జరగ. అందరిని అటే పొమ్మన్నాం ఇంట్లో ఉండదాన్ని. కోరుకుడే కోరుతుందేమో మామూలు కమ్మింది.
ఇది పనులు ఉన్నాయి.
ఓం తచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిరిమానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు తన్నో అస్తు ద్విపదే చం చతుష్పదే గిది గిది చతుష్పదే. ఓం శాంతి శాంతి. సహస్రశీర్ యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాగూచ పురుషః తతో విశ్వం వ్యాక్రమాత్ శ్రాసనానశనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో అక్షకంకణం నిశాచరో కంకణమితి కంకణం కరోమి అర్చనాభిషేకం కృత్వా తం యజ్ఞం ప్రతిపశ్యన్ పురుషం జాతమగ్రతః.
ప్రతికాడ అంబారిపేట ఉంది కదా, ఎందుకు మావాడు అని చదవచ్చినాడు.
సార్ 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 మన ఎంట్రన్స్ గేట్ ఇక్కడ ఉంది సార్. ఇక్కడ నుంచి ఇట్లా వస్తే ఇక్కడ మన ఇక్కడ బతుకమ్మ కుంట దగ్గర ఉంది సార్.
కొద్దిగా వెనకాల జరగాల, వెనకాల జరిగితే అందరు వస్తారు.
దీంట్లో మెయిన్ టాయిలెట్ ఫీచర్స్ ఏంటంటే sir, main gate with ticket counter, రెండవది ఇది గజబో సార్, మూడోది water pond with solar borewell అక్కడ ఉంది సార్, నాలుగోది బతుకమ్మ స్టాచ్యూ ఇక్కడ మధ్యలో ఉంది సార్. బెంచెస్ ఒక 35 అరేంజ్ చేసినాం సార్, ఎందుకంటే విజిటర్స్ కూర్చోవడానికి. స్కల్ప్చర్స్ ఒక 4 పెట్టడం జరిగింది. ఒకటి టైగర్, ప్యాంథర్ అండ్ నెమలి, ఇంకొకటి జింక పెట్టినాం సార్. వాచ్ టవర్ పైన ఉంటుంది సార్. యోగా సెంటర్ కూడా పైన ఉంది sir. Earth and road trekking path with drain, 2 kilometers earth and road sir, 2 ఏర్పాటు చేయడం జరిగింది సార్. అండ్ అరేంజ్ చేయడం జరిగింది సార్. ఇక్కడ
ఈ ట్యాంక్ ఒకటి కూడా మెన్షన్ చేస్తాను. Please tank fertilization tank.
Water pond, solar ticket counter ఇది.
Okay, water pond right.
తర్వాత ఈ స్కల్ప్చర్ పికాక్ అది మన స్టార్టింగ్లో ఉంది. బయో టాయిలెట్, ఇది బతుకమ్మ స్టాచ్యూ, రోడ్ కల్వర్ట్, ఇదే రోడ్ కల్వర్ట్ ఉంది గుట్ట పైన. ఇది అంతా స్టోన్ రివిట్మెంట్ చేసిన తర్వాత టైగర్ స్కల్ప్చర్ అక్కడ సెల్ఫీ పాయింట్ కింద పెట్టడం జరిగింది. ఇది కూడా స్పాటెడ్ కూడా స్కల్ప్చర్ కూడా సెల్ఫీ పాయింట్ కింద పైన ఉంటుంది. ఒక 2 sets of tea benches and 35 ఇట్లాంటి మామూలు బెంచెస్ అరేంజ్ చేయడం. నెక్స్ట్ సార్ చేస్తాం సార్. దీని డైమెన్షన్ కూడా పైన 2 meters, 2 meters, 2 meters. అంటే క్యాటిల్ జంప్ అయినా జంప్ కాకుండా ఉండడానికి ఇంత పెద్ద తోడుతాం సార్. ఇదంతా ఫారెస్ట్కు రెవెన్యూ పై పడినటువంటి ఆకుల్ని కుప్పగా వేసి కాల్చడం జరుగుతుంది సార్. దాంతో ఏమవుతుందంటే ఫైర్ అనేది ఫర్దర్ స్ప్రెడ్ కాకుండా ఉంటుంది సార్. ఇది
అయితే.
ముఖచ్చైవ దంతచ్చ కర్లో గజకర్ణకాలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుగణాధ్యక్షో బాలచంద్రో గజానన హేరంబస్కందజాని షోడశైతాని నామాని యపటే శృణుయాదపి విద్యారంభా వివాహే చ నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషమిందివరశ్యామో హృదయాస్థో జనార్దన ఆపదామపహర్తారం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
మీరు తెలుగు స్కూల్ వచ్చింది మీకోసం తొందరపడి ఇంకా చరిత్ర జరిగి అయ్యగారు
కానీ
కానీ
అర్చతం ప్రార్చతం పరిశేషం కృత్వా తం యజ్ఞం వర్షం వర్షం.
సార్,
నైస్.
ఇది అంబారిపేట, అది మాది
కొండ మీద
అది రాజారాం సార్, రాజారాం.
రాజారాం.
అది రాంపూర్ పూర్పూర్.
ఆహా,
ఇదేమో మన ఇది అంతర్గమం,
అలా వ్యూ కనిపిస్తుంది.
ఇదేమో ఇక్కడిది, అదేమో అంతర్గమం. ఆ పక్కన కనబడే తోట నాదే. ఇది అంతర్గమం ఒడ్డు కొత్త గ్రామ పంచాయతీ చేసాం. అది నా పేరు రామ పరిస్థితి
అది మన అఫారెస్టేషన్ ఇవన్నీ కూడా క్యాంపస్ అంతా స్పెండ్ చేసి
సార్. క్యాంపస్ ఫ్రెండ్స్ కోసం పోయినాం. అప్పుడు తెలిసింది నగరం కాదు, శాంక్షన్ ఇచ్చింది ప్రభుత్వం.
నిలువు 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 తీయాలి వాకింగ్ అంటే.
ఒక 20 సార్లు వీళ్ళ ఆఫీస్కి వెళ్ళారు శాంక్షన్ ఇవ్వాలని. ఎక్కడో చదివిన పేపర్లో నగరం ప్రాజెక్ట్ ఉంది, 2 crores వస్తాయి.
I think ఇది అక్కడ బాగా
ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అయితే మొత్తం గ్రీనరీ ఉంది.
మొత్తం గ్రీన్
అప్ టు డిసెంబర్ ఉంటుంది,
అది సమ్మర్ అయిపోయినాక అంతా గ్రీన్ ఉంది.
అప్ టు డిసెంబర్ అల్టిమేట్ ఉంటుంది డిసెంబర్. ఇప్పుడు టౌన్ కనబడుతుంది మనకు.
ఇది మొత్తం ఫారెస్ట్ 70% టీక్ ఉంది సార్ మార్కెట్లో.
అంతే కదా సార్. ఇప్పుడు 150 acres అనేది ఫెన్సింగ్ చేస్తున్నారు.
ఫెన్సింగ్ సార్ మొత్తం.